ఇక్కడ చాలామంది చిన్నపిల్లలు. ఈ darga ఇప్పుడు ఈ darga nimmanapalliలో ఉంటుంది. చాలా ఏళ్ల క్రిందట darga ఇప్పుడు చాలా చాలా ఫేమస్ అప్పటి నుంచి కూడా. ఈ dargaకి వచ్చేవాళ్ళు ఇక్కడ సౌకర్యం లేదు కాబట్టి ఇప్పుడిప్పుడు డెవలప్మెంట్ అవుతుంది. ఇక్కడ రూమ్స్ ఉంటాయి, 5-6 రూములు ఉంటాయి. ఇక్కడ రెంట్కి ఇస్తారు. ఒక రోజుకి 2500. ఇక్కడ లోపల చాలా చల్లగా, చాలా ప్రశాంతంగా, హాయిగా ఉంటుంది. ఎటువైపు చూసినా కానీ చెట్లే ఉంటాయి. చిన్నపిల్లలు ఆడుకుంటూ, పెద్దవాళ్ళు మాట్లాడుకుంటూ చాలా సరదాగా ఉంటుంది. అలాగే బయట నుంచి చాలామంది వస్తారు. బొంబాయి, బెంగళూరు, ఇక రకరకాల ఊర్ల నుంచి వస్తుంటారు ఇక్కడికి. చూసారు కదా, మీకు చూస్తుంటే అర్థమైపోతుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక పిల్లలు ఆడుకోవడానికి ఇలా లోపలే ఉంటాయి. ఉయ్యాలలు, ఇలా జారుడు బండ్లు అన్నీ ఉంటాయి. ఇది ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ఇక్కడ కూడా ఏదైనా కావాలంటే అమ్ముతుంటారు చిన్నపిల్లలకి తినడానికి. ఇక dargaకి వెళ్ళిపోదాం రండి. dargaకి వెళ్ళే దారిలో అడుకడుక్కి చాలా బావులు ఉంటాయి. ఇక్కడ చాలామంది వస్తుంటారు. ఇక్కడ ఈత కొట్టడానికి వెళ్ళి చాలామంది పిల్లలు చనిపోయారు. ఇక్కడ టమాటా ఎక్కువ వేస్తుంటారు. ఇక్కడ టమాటా ఎక్కువ పంట. చూసారా, ఎటువైపు చూసినా ఎవ్వరు లేరు. చాలా హాయిగా ఉంది కదా, ఎడారిలాగా ఉంది. అక్కడ కనిపిస్తుంది కదా, అదే darga. ఇంకా దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఇటువైపు చూసారా, కొండ చూడ్డానికి దగ్గరలా అనిపిస్తుంది. అక్కడికి వెళ్తే రసాలు కారిపోతాయి. ఇక్కడ నీళ్లు ఈ మధ్య చాలా ఎక్కువ వచ్చేసాయి. అంతకుముందు అసలు నీళ్లు ఉండేవి కాదు ఇక్కడ. ఇది ఎటువైపు చూసినా కానీ మనకి నీళ్లు ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ పిల్లలతో వచ్చినప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది బోరింగ్ అస్సలు ఎండిపోదు, ఎప్పుడు కొట్టినా నీళ్ళు వస్తూనే ఉంటాయి, మంచి ఎండాకాలంలో అయినా కానీ. ఇదంతా ఇక్కడ రూమ్ కట్టారు వచ్చే వాళ్ళకి. ఇక్కడ వండుకొని తింటారు అంతే. ఈ మధ్యన ఈ రేకుల షెడ్ వేశారు. ఇక్కడ పొయ్యిలు కూడా, అంటే పొయ్యిలు కూడా సెట్ చేశారు. అంతకుముందు పొయ్యిలు ఉండేది కాదు, చాలా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడైతే చాలా బాగుంది, కంఫర్ట్గా ఉంది. చాలా పొయ్యిలు ఉన్నాయి లోపల. ఇది మెట్లెక్కి వెళ్ళాలి, నడకదారి. ఇది dargaకు వచ్చేసాము. ఇంకా అంతకుముందు అసలు నీళ్ళు ఉండేదే కాదు, అంత బురద బురదలా ఉండేది. అక్కడ వెళ్ళి కాసేపు కూర్చొని వచ్చేవాళ్ళం, అంత బాగుండేది. ఇప్పుడైతే నీళ్ళు ఎక్కువగా వచ్చేసాయి. ఈ darga పక్కనే ఉంటుంది ఆనుకొని. ఇక్కడ కూడా చాలామంది చేపలు పడ్డానికి వస్తుంటారు. అక్కడ ఎండాకాలంలో వెళ్ళాం కాబట్టి ఆ నీళ్ళకి ఆ చెట్లకి చాలా హాయిగా చల్లగా ఉంది, చాలా బాగుంది అనిపించింది అక్కడికి వెళ్తే. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ darga. ఇది nimmanapalliలో ఉంటుంది. చూసారు కదా, నీళ్ళకి చూస్తుంటే చాలా ప్రశాంతంగా చాలా హాయిగా ఉంటుంది. కానీ ప్రాణం తీసేది నీళ్ళే. మనం నీళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. తమాషాలు ఆడకూడదు నీళ్ళతోటి. ప్రాణం పోసేది నీళ్ళే, ప్రాణం తీసేది కూడా నీళ్ళే. ఇక్కడ పొట్టేలని బలిస్తుంటారు. అవి కట్ చేసి వండి అందరికీ తినిపిస్తారు. చాలామంది వస్తారు ఇక్కడికి. ఇదేనండి darga. ఇంకా లోపలికి వెళ్ళి క్లియర్గా నీట్గా చూపిస్తాను రండి. అంతకుముందు ఒక చెట్టు, చిన్న చెట్టు, దాని కింద చిన్న దర్గాలా ఉండేది. ఇప్పుడైతే దాని కింద రూమ్ కట్టేసి చాలా బాగా ఎక్కువగా డెవలప్మెంట్ చేశారు. ఇక్కడ వీడియో తీయడం కుదరలేదు, నాకు భయం వేసింది ఏమన్నా అంటారేమో అని చెప్పేసి చిన్నగా వాళ్ళకి తెలియకుండా ఈ వీడియో షూట్ చేశాను. ఇక్కడ పిల్లలకి మంత్రిస్తారు. ఇక్కడ మొక్కులు చాలామంది చేసుకుంటుంటారు. ఇక్కడ చాలా అంటే బొంబాయి నుంచి, బెంగళూరు నుంచి, ఇండియా మొత్తం ఇక్కడికి వస్తుంటారు. పెళ్ళి కాని వాళ్ళకి, పిల్లలు లేని వాళ్ళకి రకరకాల ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ ఇక్కడికి వచ్చి మొక్కులు తీర్చుకుంటుంటారు. ఇక్కడికి వస్తే ఖచ్చితంగా ఆ మొక్కు తీరుతుందని చెప్పి ఎవరి నమ్మకం వాళ్ళది. బొంబాయి వాళ్ళైతే మరీ ఎక్కువగా వస్తుంటారు ఈ దర్గాకి. ఈ darga చాలా చాలా ఎక్కువ బాగా ఉంటుంది, చాలా ఫేమస్. చూసారు కదా ఎంత ప్రశాంతంగా ఉందో. అంతకుముందు చిన్నదిగా ఉండేది, ఇప్పుడైతే పెద్దదిగా డెవలప్మెంట్ చేశారు. ఇక్కడ హిందూ ముస్లిం అని ఏం లేదు, ఎవరైనా రావచ్చు. ఇప్పటికి కూడా వస్తూనే ఉంటారు, వచ్చి మొక్కులు తీర్చుకుంటుంటారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, మా చిన్నప్పుడు ఆ రూమ్ 4 3 ఉండేది. లోపలికి వెళ్ళిపోతే ఉడుకుడుగ్గా ఉండేది, ఫ్యాన్ కూడా ఉండదు. ఇప్పుడైతే ఇక్కడ రూమ్స్ చాలా కట్టారు, రెంట్ కూడా బయట ఇస్తున్నారు. ఇక్కడ కూడా వండుకొని తినడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది, చాలా సౌకర్యం చేశారు.
ఇక్కడ చిన్న చిన్న అంగిళ్ళు ఉంటాయి. పిల్లలకి ఏదైనా కావాలంటే ఆట వస్తువులు, అలాగే టెంకాయలు, అగరబత్తీలు రకరకాలవి అన్నీ ఇక్కడ దొరుకుతుంటాయి. ఇబ్బంది ఏమీ ఉండదు. వీళ్ళందరూ బయట నుంచి వచ్చిన వాళ్ళే. సాయంత్రం 6 గంటలైతే అందరూ వెళ్ళిపోతారు. అస్సలు ఉండకూడదు ఇక్కడ. ఆరైతే ఎవ్వరు ఉండరు కూడా. ఏదైనా అన్నం కూరలు మిగిలితే వాళ్ళ వాళ్ళకి ఎవరికైనా ఇచ్చేస్తారు, లేదంటే అక్కడ ఉన్న వాళ్ళకి పంచేసి వెళ్ళిపోతారు. సొంతింటి వాళ్ళు అసలు తీసుకొని వెళ్ళకూడదు. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకో.